Super star Mahesh Babu director SS Rajamouli కాంబినేషన్లో రూపొందుతున్న సినిమా కోసం యావత్ సినీ అభిమానులు ఎగ్జైటింగ్గా ఎదురుచూస్తున్నారు. ఇది మహేష్ కెరీర్లో 29వ సినిమా కావడంతో ప్రస్తుతానికి SSMB29 అనే వర్కింగ్ టైటిల్తో పిలుస్తున్నారు. రాజమౌళి కెరీర్లోనే కాదు, ఇండియన్ సినిమాలో హయ్యెస్ట్ బడ్జెట్లో రూపొందించే చిత్రం కాబోతోంది. సైలెంట్గా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా గురించి ఇటీవల ఓ వీడియో లీక్ అయిన సంగతి తెలిసిందే. మహేష్ బాబుతో globe trotting action adventure movie చేస్తున్నట్లు రాజమౌళి ఇదివరకే క్లారిటీ ఇచ్చారు. ఇండియానా జోన్స్ తరహాలో ఉంటుందని, భారతీయ మూలాలతో ఉంటుందని తెలిపారు. జక్కన్న ఎప్పుడైతే ఈ ప్రాజెక్ట్పై నోరు విప్పారో అప్పట్నుంచి అంచనాలు పెరిగిపోయాయి. SSMB29 చిత్రానికి సంబంధించి నిత్యం ఏదో ఒక పుకారు వినిపిస్తూనే ఉంటుంది. ఈ క్రమంలో సినిమాలో ప్రధాన నటీనటులు వివరాలు, షూటింగ్ సంగతులు లీక్ అవుతూ వస్తున్నాయి. అయితే ఈ లీకులతో రాజమౌళి చాలా నిరాశ చెందినట్లు తెలుస్తోంది. మహేష్ బాబు సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా, మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. నిజానికి ఈ విషయాన్ని రాజమౌళి టీం అఫీషియల్గా ప్రకటించలేదు. అనౌన్స్ చేయకముందే మ్యాటర్ బయటకొచ్చింది. ఇక ఒడిశాలో షెడ్యూల్ ప్లాన్ చేస్తే minute to minute live updates అన్నట్లుగా ప్రతిదీ రివీల్ లీక్ అయిపోయింది. అక్కడి స్థానిక వార్తా ఛానల్ దీని గురించి బ్రేకింగ్ న్యూస్ ఇచ్చాయి. ఈ క్రమంలో షూటింగ్ స్పాట్ నుంచి ఓ కీలకమైన సన్నివేశం లీక్ అవ్వడం అందరినీ షాక్కి గురిచేసింది. దీని పట్ల రాజమౌళికి చాలా కోపం వచ్చినట్లు తెలుస్తోంది. మహేష్ బాబు పృథ్వీరాజులపై చిత్రీకరించిన ఓ సీన్ లీక్ అవ్వడం సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్ అవ్వడం జరిగింది. దాంతో సినిమాలోని కొన్ని కీ పాయింట్స్ కూడా రివీల్ అయిపోయాయి. అయినా సరే మేకర్స్ దీనిపై స్పందించలేదు. రీసెంట్గా హిట్ 3 ప్రీ రిలీజ్ ఈవెంట్కు చీఫ్ గెస్ట్గా హాజరైన ఎస్ఎస్ రాజమౌళి తన స్పీచ్లో లీక్ గురించి ప్రస్తావించారు. హిట్ 3 లీకులపై దర్శకుడు శైలేష్ కొలను స్పందించిన తీరును మెచ్చుకుంటూ, సాధారణంగా ఏవైనా కీలక విషయాలు లీక్ అయినప్పుడు సినిమా వాళ్ళకి లోపల రగిలిపోతూ ఉంటుందని అన్నారు. జనరల్గా మా సినిమా వాళ్ళకి ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్కి ఏదైనా లీక్ అయితే చాలా కోపంగా, చాలా బాధగా ఉంటుంది, లోపల రగిలిపోతూ ఉంటుంది. అలాంటిది దర్శకుడు శైలేష్ కొలను ఇటీవల హిట్ 3 లీక్స్ గురించి ప్రెస్ మీట్లో అడిగినప్పుడు కోపగించుకోవడం పోయి చాలా మెచ్యూర్గా మాట్లాడారు. లోపల కోపం ఉందేమో తెలియదు కానీ చాలా కంట్రోల్గా, కూల్గా, సెటిల్డ్గా మాట్లాడిన తీరు నన్ను ఆకట్టుకుంది అని రాజమౌళి అన్నారు. రాజమౌళి ఇక్కడ హిట్ 3 లీకులను ఉద్దేశించి మాట్లాడినప్పటికీ అది SSMB29 సినిమాకి కూడా వర్తిస్తుందని అనుకోవాలి. ఆయన మాటలను బట్టి మహేష్ బాబు మూవీ నుంచి సీన్ లీక్ అవ్వడం రాజమౌళిని బాగా డిసప్పాయింట్ అయినట్లు తెలుస్తోంది. ఆయన కూడా బాధతో, కోపంతో రగిలిపోయి ఉంటారని, అందుకే లీక్స్పై అలాంటి కామెంట్ చేశారని సినీ అభిమానులు భావిస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టును అధికారికంగా ప్రకటించి సెట్స్ మీదకు తీసుకెళ్లి ఉంటే లీకులు బెడద లేకుండా పోయేదనే కామెంట్స్ వస్తున్నాయి. హిట్ 3 ఈవెంట్లో రాజమౌళి SSMB29 update ఇస్తారని మహేష్ బాబు ఫ్యాన్స్ భావించారు. కానీ జక్కన్న ఏమీ మాట్లాడలేదు. ఎప్పుడో పట్టాలెక్కే మహాభారతం ప్రాజెక్టు గురించి మాట్లాడాడు. కానీ ప్రస్తుతం షూటింగ్ చేస్తున్న సినిమాపై మౌనం వహించాడు.
యాంకర్ సుమ అడిగినా నవ్వి ఊరుకున్నారు. ఎప్పటిలాగే మౌనం వహించారు. షూటింగ్ స్టార్ట్ చేయకముందే కథంతా చెప్పేయడం రాజమౌళికి అలవాటు. RRR movie కూడా అదే ఫాలో అయ్యారు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ వచ్చారు. మరి ఈసారి ఏమైంది? ఈ మౌనం వెనుక వ్యూహం ఏంటి అనేది చూడాలి.